చిల్కానగర్ డివిజన్లోని కళ్యాణ్పురి కాలనీలో ఎనభై లక్షల వ్యయంతో వేసిన సీసీ రోడ్డు పనులను జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యవేక్షించిన కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజ్. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో బస్తీలలో, కాలనీలలో సివరేజ్ మరియు storm water drain pipe line పనులు పూర్తయిన ప్రాంతాల్లో ప్రణాళికాబద్ధంగా నూతన సీసీ రోడ్లు వేయిస్తున్నామని అన్నారు. అదేవిధంగా జీహెచ్ఎంసీ ఎలక్షన్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతున్నానని తెలిపారు. వేసిన సీసీ రోడ్డుకు నిర్దేశించిన సమయానుసారం క్యూరింగ్ చేయాలని, అదేవిధంగా రోడ్డు ఇరువైపులా మట్టి నింపి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని కాంట్రాక్టర్ను ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీలో నూతన సీసీ రోడ్లు వేయించినందుకు కళ్యాణపురి కాలనీ అధ్యక్షులు శివరాజారాము శివరామరాజు, వికాస్ శశి మరియు వారి కార్యవర్గం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో G H M C work inspector Kedar, B R S senior నాయకులు బన్నాల ప్రవీణ్ ముదిరాజ్, ఎదుల కొండల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కోకొండ జగన్, బాలు, శ్యామ్, కళ్యాణపురి కాలనీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇగో ఈ లెవెల్లో రావాలి. ఇది ఎట్లా వచ్చింది? ఆ లెవెల్కి ఈ లెవెల్కి ఇంత కూడా గ్యాప్ లేకుండా వచ్చింది. ఆడ పోయేటప్పుడు అమ్మ నమస్తే, బాగున్నారా? మా పార్టీ అయితే గెలిపించినారు మొత్తం మీద. ఇక్కడ సిటీలో, ఊర్లలో మాత్రం ఓట్లు వేయలేదు కొంతమంది. మా పని ఏంటి? మిమ్మల్ని సేఫ్గా చూసుకోవడమే మా పని.
महेश को फोन करा भाई।
ఏ చాంబర్ ఇవతల చాంబర్కి ఇచ్చినావు కరెక్టే, మరి అవతల చాంబర్కి మళ్ళీ నేనెట్లా ఏడబోతాయి? ఆడ అవతల నీళ్ళు అవతలి కూడా ఇవతలకి వస్తాయి, మళ్ళీ ఆడన్ని నీళ్ళు ఆగుతాయి. ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందు మొత్తం మళ్ళీ నీళ్ళు ఆగుతాయి, మళ్ళీ ఇబ్బంది అవుతాయి. నువ్వు ఇప్పుడు దానికి కనీసం హైట్ అయినా చేసుకుంటుంటే మీరు ఇక్కడ డౌన్ అయిపోయి ఇది నీళ్ళు ఆగుతాయి మొత్తం. ఏడబోతాయి అందుకు? ఇప్పుడు ఆ ఉన్న నీళ్ళే అట్లే ఉన్న గవే పోతలేవు, ఇంక ఏడబోతాయి నీళ్ళు? నా నీళ్ళే పోవట్లే. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చేసిన తర్వాత కొంచెం అటు ఇటు కొంచెం మళ్ళీ వేసి కొంచెం స్లోప్ చేసుకుంటా దాంట్లో తీసుకొచ్చి తీసుకురావాలి. ఇప్పుడు షాప్ ఉన్న దగ్గరికి వెళ్ళేమో ఇటు డౌన్ ఉంది, మళ్ళీ అటు సైడ్ ఏమో అటు ఉంది. మరి కరెక్ట్ చెప్పండి అది కొంచెం. ఇప్పుడు ఇంకోటి కాచులని మీరు ఇట్లా వదిలేస్తే అతుకులు అతుకులు పెట్టాము అతుకు కరెక్టేనా? నేనేమంటున్నా, ఇప్పుడు దీన్ని కూడా కొద్దిగా ఏమన్నా చేసి ఒక సన్న లేయర్, ఒక టూ ఇంచెస్ లేయర్ ఎంతనో వేయాల్సింది ఉండే. పాపం మరి ఏం చేసింది ఉండే దాన్ని కొంచెం ఏదో ఒకటి పని చేయాలి. ఇంకోటి డ్రమ్ములు పెడితే నీళ్ళు కూడా ఇస్తారంట. ఇంకేం ప్రాబ్లం ఏ మరి? అయ్యో.